Hi friends, welcome to V V C channel. నేను మీ జానుని. ఈరోజు నేను మీకోసం సరికొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. చాలా చాలా సూపర్గా ఉంది కదా ఈ శారీ, చాలా బాగుందండి. బ్లౌజ్ చూడండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. నిజంగా బ్లౌజ్కు వర్క్ ఇచ్చారనమాట. మనం వేలకు వేలు ఖర్చు చేసి బయట ఎలాంటి వర్క్ చేయించుకోకుండా కంప్యూటర్తోనే వర్క్ చేసిన బ్లౌజ్ అండి. చాలా సూపర్గా ఉంది కదా. శారీ కూడా శారీ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉందో, నిజంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట. శారీ కూడా చాలా స్మూత్గా లైట్ వెయిట్ అనమాట, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు కనుక ఈ శారీ నచ్చితే నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి.
స్క్రీన్ పై అయితే
సో మీరు ఆ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే నేనైతే ఈ శారీలో చాలా చాలా కలర్స్ అయితే నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సో నేనైతే మీకు తప్పకుండా ఫార్వర్డ్ చేస్తాను. మీకు అందులో ఏది నచ్చిందో నాకు ఫార్వర్డ్ చేస్తే నేనైతే మీ అడ్రస్కి తప్పకుండా కొరియర్ అయితే చేస్తానండి. ఎలాంటి డెలివరీ ఛార్జ్ అయితే నేను వేయను అనమాట. అతి తక్కువ ధరకే ఇలాంటి మంచి శారీని మీరు కనుక సొంతం చేసుకోవాలనుకుంటే మా మీదైతే నమ్మకం ఉంచండి. నమ్మకమే మా పెట్టుబడి అనమాట. ఎలాంటి మోసాలు అనేది మా దగ్గర అయితే ఉండవండి. క్వాలిటీ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా సూపర్గా ఉంటుంది. మేమైతే ఎలా యూజ్ చేస్తామో మీకు కూడా అలాంటి పంపించడం జరుగుతుంది. Please subscribe.